సో ఇన్ సండే సండే బోర్ ఆిత అంచెట్ఫ్లిక్స్ ఇడు అంజ సీరీస్ తూ కిత అప్పుసా కొరి అని ట్రాంచ మస్త్ ఇష్టం ఉండు అంచ మార్కెట్ పోదు జంజీ బతంబైతే అంచు క్లీన్ అంతైతే ఈ క్లీన్ అందుకున ఈ పుచ్చలు అంజు ఇంకే తుప్పత్ర కొర అయితీ ఐకి బాయ్ ఫు ఉపత్రు ఆ పుచ్చలు ఉంది చూర్లో బేళ ఆ పుచ్చలు ಜಂಜಿ ಮತ್ತು ಇಷ್ಟ ಈಗ ಮೀನು ಮಾತ್ರ ಇಷ್ಟ ಅಂಚನೆ ಆಂಬಾಗ ರೆಡಿ ಮಾಡ್ತೀವಿ ಇದು ಮಸಾಲೆ ಮಾಡ್ತಾರೆ ಮಾಡ್ತಾ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಒನ್ಸಲ್ ಟೈಮ್ ಅಂದರೆ ಮಧ್ಯಾಹ್ನ ಆ ಜಿರಟ್ಟು ಉಂಟು ಆಮೇಲೆ ಮಾನಸು ಮಾತ್ರ ಪೀಳಿಯ ಜಂಜೀರ ಮೀನಿಂದ ಮೀನ್ ಕತ್ತಿ ಕೊಟ್ಟು ಮನುಷ್ಯ ಪೀಳಿಯ అంజ్ మనస్ మాత్ర ఆగి పక్క నన్ను వేటే వద్ద ఫుల్ అమ్మా పూ మాతీ మాత నీతారు అవు మాత్రా ఆదిత కలర్ కలర్ మాతీపక్క ఎక్కడ పయత పోతు జాయిల్ కాసపోతా అమ్మన సైడ్ రోజు ఎడ్లే గిఫ్టింగ్ అయితే ఒక ఎన్లో అమ్మలు ఐడియాలు వేసుకుని పోయా అరే అరికి మస్తు ఇష్టం ఐస్ క్రీమ్ పండ అంచా అరు టాపిక్ వెళ్తాం మాకు అతని ఐస్ క్రీమ్కి ఎత్తు ఉండేది ఎన్న గడ్డబడి స్టేతుండే సరే తులే అరు తులే చూకుడు తిన తులే తులే ఐస్ క్రీన్ పండుగ అండి అంచా ఐస్ క్రీమ్ మద్దతు వీడియోస్ కొంటాం అంత మద్దతు ఎంత ఐస్క్రీమ్ తిందే అని ఉంటుందే అనిస్త ఇంకలు మసా లేట్ ఆ పండు ఇంకలు రిక్షా బతు ఏమ అంచె అన ఎలా ఎన్మా అంచు రిషార్డు ఎలా పోయ సో నమ్మల్ ఎలాగా రీచ్ గ్రీచాయా ఇలాకి రీచ్ అయినగానే నమకు స్వాగతం అంతే ఇంక కరిగి పుచ్చే కాతుంది కుదితే అడ్పక్క ఇంకెళ్ళ పుచ్చే కాతు కుదిత అంటే ఊరు పడాదితం అంచనా ఇంక జోసాలు కస్బోతిత్తా అల్ప దాదాదం అవేను ఇంపాక్ట్ అవుతుందా కొంచెం అమ్మ ఇంపాక్ట్ ఉంటాయి ఐతట ఇంట్లో గిఫ్ట్లోకి బిక్తుంది అదే అనివర్సరి అని కొంచెం మీరు ಓಪನ್ ಬಂತಿದ್ರು ತೊಪ್ರೆ ಅಂದ್ರೆ ಮಸ್ತ್ ಭಂಗ ಕಟ್ಟಿದ್ರು ಅವು ಬಾಕ್ಸ್ ಓಪನ್ ಲಾ ಒಂದಿತ್ತೈದ ಪಕ್ಕ ಓಪನ್ ಬಂತೇರು ಬಟ್ ಆ ಓಪನ್ ಅಂತಿನೆಲ್ಲ ಸರಿ ಹತ್ತಿದು ಉಲ್ಟಿತ್ತೆ ಸೊ ಇಂಕೇ ಅಮ್ಮ ಇಂಕೊಂದು ಎಲ್ಲೇ ಗಿಫ್ಟ್ ಕೊರಿಯರು ಬಂಗಾರದ ಪಕ್ಕ ಇಂಥ ಜಾಸ್ತಿ ಕಳಿಸ್ತಿತ್ತು ಆ ಗಿಫ್ಟ್ ಒಂದು ಓಪನ್ ಅಂತ ಮತ್ತೆ ಆನವರ್ಸರಿ ಒಂದು ಗಿಫ್ಟ್ ತಕ್ಕೊಂಡಿತ್ತು ಸೈಟ್ ತಗೋಳ್ತೀನಿ A <laughs> and you this vlog, like subscribe Thank you so much guys.